నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తూ దురదృష్టవశాత్తు చనిపోతే అతని భార్యకు కానీ అతని పిల్లలకి కానీ compassionate గ్రౌండ్ ఆధారంగా ఉద్యోగం ఇస్తారు. అయితే సోదరులకి ఇవ్వచ్చా? పిల్లలు కానీ భార్య కానీ లేకపోయినా లేకపోతే వద్దనుకున్నా సోదరుడు ఉంటే సోదరుడికి కంపాషనేట్ గ్రౌండ్స్ మీద ఉద్యోగం ఇవ్వచ్చా అన్న తరఫున ఇది single judge Karnataka high court justice Suraj Govindaraj తీర్పిచ్చారు. ఇట్లా సోదరుడికి ఉద్యోగం కంపాషనేట్ గ్రౌండ్ పైన ఇవ్వచ్చు, పిల్లలకే కాదు సోదరుడికి కూడా ఇవ్వచ్చు అని. అతను కేఎస్ఆర్టీసీలో బళ్ళారి డివిజన్లో పనిచేస్తూ చనిపోయాడు. అయితే అతనికి పిల్లలు లేరు. అందుకని అతని సోదరుడికి కంపాషనేట్ గ్రౌండ్స్ పైన కేఎస్ఆర్టీసీలో ఉద్యోగం ఇవ్వాలని అప్లికేషన్ పెడితే దాన్ని రిజెక్ట్ చేసింది కర్ణాటక ప్రభుత్వం. ఆయన కర్ణాటక హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. ఇది single judge justice Suraj Govindaraj అతని సోదరుడికి ఉద్యోగం ఇవ్వచ్చు, ఎందుకంటే చనిపోయిన వ్యక్తి తల్లి సోదరుడు నో అబ్జెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి సోదరుడికి ఇవ్వచ్చు అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.